అమ్మా ఇట్లా కూర ఉండలేదు, ఆయన ఎప్పుడు తినిపోవాలి బయటికి?
అయ్యో పప్పు అండిరా, గల అచ్చక్క చెట్టుకు సొరకాయలు కాసినట్టు రెండు తెప్పించింది.
అవ్వా సరే అన్నయ్య పో, నేను బయటకు పోవాలి, తినిపోతా.
బయటికి ఎట్రా, నీ పెళ్ళాం దగ్గరకా?
నాన్నగారికి ఎందుకు పోతా?
మరి ఎట్రా,
నాకు పని లేదా? నేను పనికోతా ఇక.
నీ పనులు నీకుంటాయిరా. ఇక దాన్ని తీసుకురావా? అది ఆడా నువ్వు ఈడా, ఎన్నొద్దులుంటారా ఇట్లా?
ఇప్పుడు నీకేమవుతుంది అంత బాధ? పోనీ నేను నూకినా దాన్ని మెడలు పట్టి పోయే పోయా అని దానికే కంత కారుతుంది. నాకు ఉన్నదా? ఉండని ఎన్ని రోజులు ఉంటా ఉండని తెలిసేస్తుంది అమ్మకు.
ఏంద్రా నాకేం బాధ అంటాను ఏంద్రా? నాకు కాకపోతే మందికుంటాదిరా బాధ. నువ్వు షెర్దు మీద ఉంటివి, అది షెర్దు మీద ఉండే. గిట్లా షెర్దు మీద ఉంటే సంసారం సాగుతుందారా? ఒక్కగానొక్క కొడుకు అని సంబరపడితే గిట్లా మందిలో నవ్వేటట్టు చేస్తానవేంద్రా? ఎవడన్నా సంసారం చక్కదిద్దుకునేటోడు ఉన్నాడు కానీ గిట్లా ఏగి చేసుకునేటోడు ఉన్నాడా? ఇంట్లో అవ్వు ఉండే గా బుద్ధి చెప్పుకోదా, కోడలికి చెప్పుకోదా అని మాట్లాడతారా నలుగురు? ఎందుకురా కొడుకా నలుగుట్లా నవ్వేటట్టు ఎందుకు చేస్తాను? అది చెప్తే అది ఇంటలేకపాయే, నువ్వు చెప్తే నువ్వు ఇంటలేకపోతివి. ఇక ఎట్లరా, ఏం చేసుడు?
అంటే తప్పంతా నాదేనా? నేనే తప్పు చేసినా? ఏం తప్పు చేసినా నేను? ఇంట్లోకి వెళ్ళి నాకు చెప్పకుండా చేయకుండా పోయింది. ఏం తప్పు చేసినా? అంత పెద్ద తప్పు. నాకు ఏం అవసరం లేదు ఇంట్లోకి వెళ్ళి.
నువ్వు తప్పు చేసినావు అది తప్పు చేసినావు అంటలేను కొడుకా. పెళ్ళ మొగలు అన్నాక ఓ మాట అనుకుంటారు, కూడుంటారా. గిట్ల రేషానికి పోతే నలుగుట్ల నవ్వేటట్టు అవుతారు. చదువుకొని పోవాలి కానీ
అది దానికి తెలియాలి.
ఆడదాని లేకపోతే మొగనికి ఉండాలిరా, మొగనికి లేకపోతే ఆడదానికి ఉండాలి. దానికి ఆ రీతే లేకపాయే. నువ్వన్నా కొంచెం ఓర్చుకొని ఉండాలిరా.
ఎట్లా ఓర్చుకుంటారు? ఆడే ఓర్చుకుంటాడు, మొగడు ఎట్లా ఓర్చుకుంటాడు తెలియదా? దాని సంవత్సరం దానికి ఇంట్లోకి వెళ్ళి పోతే ఏమనుకుంటుంది తెలియదా? 10 మంది
కంత తెలివి ఉన్నాక మన బతుకు గిట్లెందుకు ఉండు కొడుకా.
అద్దె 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 అనగా పెళ్లి చేసిన నాకు ఇంకో 4 ఏళ్ళు చేసుకుపోతా నేను.
మంచిగా గూడుంటారు, మంచిగా సంబరంగా ఉంటారు అనుకున్న కొడుక, నాకేం తెలుసురా గింత మోరదోపుదని.
నా పని చేసుకుంటే ఊరు మీద తిరుగుతున్నావు, ఇంకే రోజుల్లోకి చేసుకుంటావు అని చెప్పి మంది చెప్పిన మాటలు నమ్మి నాకు లగ్గం చేతివి. నా మెడకు ఉరిదారు వేసినావు. ఇప్పుడు నువ్వు మంది నా పత్యం కావాలి. ఇప్పుడు 10 మంది నవ్వుకుంటే
ఏందిరా ఎక్కడ నా కన్న తల్లి కొడుకు కురితాడెత్తాదిరా. పిల్ల బుద్ధిమంతురాలు మంచిగా ఉన్నదని నీకు ఇచ్చి లగ్గం చేసిన, అది గిట్ల చీటికి మాటికి ఊకలు లొల్లి పెట్టి నీకు మనశ్శాంతి లేకుండా చేస్తుందని నాకేమెరకరా.
ఏడవకు. ఇప్పుడు ఏడ్చి ఏం లాభం? అయిందేదో అయిపోయింది. దాని బుద్ధి ఉంటే వస్తుంది, లేకపోతే లేదు. దాని ఇంటికి లేదు, దాన్ని తీసుకొచ్చేది లేదు. మెడకు పడ్డ పాము కరగమన్నట్టు కరిచింది, అయిపోయింది. మెడకు పడ్డది, కరిచింది. ఎట్లుంటే అట్లయితుంది ఇక. అనవద్దు పా, నేను బయటకు పోతా.
పిల్లే పని అయిందారా?
అయిపోయిందన్నా.
అలా ఉండని ఇట్లా కొంచెం మాట్లాడేది ఉంది నీతో.
ఏంటిది అన్నా?
అసలు ఏందిరా చెల్లె, ఏమైంది? నువ్వు వచ్చి గిన్ని రోజులే, మళ్ళీ అచ్చు కూడా ఒక్కదాని వేత్తివి, బావ రాకపాయే. మరి తీసుకపో నీకు భావన అత్తలేడా? అసలు ఏమైంది, ఏం చెప్తలేవు? నన్ను లొల్లి పెట్టుకున్నా బావ నువ్వు?
లొల్లేం లేదన్నా, వట్టిగానే 4 రోజులు ఉండిపోదామని వచ్చిన.
లేదురా, నువ్వు 4 రోజులు సంబరంగా ఉండిపోయేదానికి వచ్చినావో లేకపోతే నన్ను లొల్లి పెట్టుకొని వచ్చినావో నేను చూస్తే నాకు అర్థమవుతుంది. అయినా నువ్వు సంబరంగా ఉండడానికి వస్తే బావ అడగొట్టిపోవు కదా. కనీసం ఫోన్ అన్నా చేస్తున్నా నీకు బావ, నువ్వన్నా చేస్తున్నావా? నాకు అర్థమవుతుంది, నువ్వే చెప్తావు కదా నాయన. ఇక నా మనసు ఆగక నేను అడుగుతున్నా, చెప్పు జర ఏమైందో చెప్పు, నేను మాట్లాడతా బావతోటి.
ఏం చెప్పాలన్నా, మీ బావకు నా మీద ప్రేమ తగ్గింది.
అంటే నీ మాట ఏం వింటలేడా? ఇంట్లోకి ఏం తెత్తలేడా? పట్టించుకుంటలేడా?
ఇంటుండు పట్టించుకుంటుండు, ఇంట్లోకి కూడా ఆయనకు వచ్చిన దాంట్లో ఏదో కొంత తెత్తుండు. ఒక మొగుడు అన్నాక ఇంట్లోకి సామాన్ తీసుకొచ్చి ఇంట్లో నాకు అవసరం ఉన్న యూత్ అయిపోయినా ఆయన నుంచి కోరుకునేది గింతంత ప్రేమ. 24 గంటలు బయటనే తిరుగుడా, 24 గంటలు ఫోన్లలోనే మాట్లాడుడా, చేసుకున్న పెళ్ళాన్ని నేనా లేకపోతే ఫోన్ లగ్గం చేసుకున్నాడా?
గీది ఆరా చెల్లె నీ బాధ. బావ పనికి పోతాడా? మొగుడన్నాక 10 రూపాయల పని వచ్చేది ఉంటాయి పోయేది ఉంటాయి, దానికి లొల్లి పెట్టుకుంటారా? గదానికి బాధపడతావా? నేను మాట్లాడితే తీ బావతోటి.
నువ్వు మాట్లాడు ఏమద్దు, ఏం అవసరం లేదు కూడా. నా మీద ప్రేమ ఉంటే ఆయననే అత్తడు, ఆయననే తీసుకుపోతాడు. అయినా వచ్చి గిన్ని రోజులు అవుతుంది, ఒక్క రోజన్నా ఎట్లున్నావని ఫోన్ చేసిండా, ఏం చేస్తున్నావని అడిగిండా? అయినా నాతోటి ఆయనకి ఏం అవసరం అన్నా? ఆయనకు కావాల్సిన వాళ్ళందరూ బయటనే ఉండే, కరెక్ట్ టైంకి తిండి దొరుకుతుంది, అవసరానికి మనుషులు దొరుకుతుర్రు. ఇక నేనెందుకు యాదకత్తా, నాకు ఫోన్ చేయాలని ధ్యాస ఎందుకు పడుతుంది?
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
ఉన్నదే మాట్లాడుతున్నా, నీకేం తెలియదు.
ఏం తెలియదు అంటే ఇంకేం చేస్తాడే?
బావ గురించి నీకేం తెలుసా అని మాట్లాడుతున్నావు. ఆయన ఇంట్లో ఎట్లుంటాడో నీకు తెలుసా? ఇంట్లోకి ఏమన్నా కావాలంటే తీసుకొచ్చాడా వారెత్తాడు, అండుకొని తినాలి గంతే. ఆయన దగ్గర నుంచి నేను కోరుకునేది ప్రేమ, అదే ఆయన దగ్గర లేదు. ఆయన పనికి ఏ పొద్దుగాలను అత్తడు, ఏ రాత్రో అత్తడు, తింటాడో తినడో ఆయనకే తెలియదు. తిన్నావా అని కూడా అడగడు కనీసం నన్ను.
అరే పని వచ్చేవరకు కలిసిపోతాడు అసలు, లేట్ అవుతుంది. దాంట్లో తప్పు పడితే ఎట్లా చెప్పు?
ఓ ఇక లక్షల కోట్లు సంపాదించే పని మరి అది. వచ్చిన 10 రూపాయలకు 20 రూపాయల ఖర్చు అవుతుంది, ఇంకేమత్తా అన్న ఇంట్లకు?
ఆయన తింటాడు తాగుతాడు ఆయన ఒక్కడు.
ఆయన ఎంజాయ్ ఆయన బయటనే చేసేస్తాడు, ఇంట్లో ఒకటి ఉన్నది అని ఆలోచనే లేదు ఆయనకు.
ఎట్లా
అందుకే నేను అడిగి పోను, ఆయన నాకు అద్దు, నేను ఈయనే ఉంటా.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
నా విలువ ఆయనకు తెలిసి వచ్చినాడే ఆయన వచ్చి తీసుకుపోతాడు.
అదేం ముచ్చట ఇది? ఆయన ఉంటే మెల్ల చదువుకపోవాలా అని చెప్పి నేను రాను పోనంటే ఏంది అన్నట్టు అది?
ఏం చదువుకపోవాలన్నా? ఎన్ని రోజులని చదువుకపోవాలి అంటే అన్నిటికీ నేనే అర్థం చేసుకోవాలన్నా? నాకంటూ ఒక మనసు ఉన్నది, నాకంటూ ఇష్టాలుంటాయి, అవిటిని అసలే పట్టించుకోడు. ఎటన్నా పోదామన్నా ఈ పని ఉన్నది ఆ పని ఉన్నదని నన్ను అసలే తీసుకపోడు. ఇంకా ఆ మందితోటి ఈ మందితోటి ఫోటోలు దిగుతాడు, వాళ్ళతోటి వీళ్ళతోటి ఫోన్లు మాట్లాడతాడు. ఇంటికి వచ్చి నాతోటి అయితే 10 నిమిషాలు కూడా మాట్లాడాడు. అంత టైం లేకుంటున్నాడా? నేనంటే ఇష్టం లేకనే కదా అట్లా చేసేది.
అరే చెల్లె, బావ 10 మందిలో తిరిగేటోడు, అన్నిటికీ తప్పు పడితే ఎట్లా? చిన్న విషయాన్ని కూడా భూతద్దంలో చూస్తే పెద్దగా కనబడుతుంది. అరే 10 మంది తెలిసినోడు కాబట్టి వాళ్ళు అత్తరు, ఫోటోలు దిగుతారు. ఓ 10 జాగాలో పోవాల్సి వస్తుంది. ఒకడ లగ్గం అవుతుంది, ఒకడ బర్త్డే అంటారు, ఒకడు అది అంటారు, ఒకడు ఇది అంటారు. అరే ఒక్కోసారి మనసు చంపుకొని పోడైతే తెలుసా?
సరే పోనీ, పోంగా నేను అద్దంటలేను, కానీ ఎన్నిటి దాకా ఉంటుంది పని ఉంటే? ఏ రాత్రి దాకా ఉంటుంది? మరి ఇంట్లో అవుతున్నది నా కోసం తినకుండా ఎదురు చూస్తుంది, పేనంకి ఇద్దరం కలిసి తిందాము అని ఉంటుంది ఆలోచన ఉండదు. నేను తిన్నది పట్టించుకోడు, ఆయన తింటుండో లేదో కూడా నాకు తెలియదు.
అరే చెల్లె, పని అన్నాక ఓ రోజు ఆళ్ళ పొద్దుగల అవుతుంది, ఓ రోజు రాత్రి అవుతుంది. పనికాడ ఆలోచించి ఖర్చు పెడతారు కావచ్చు, తింటాడు కావచ్చు. నువ్వు గట్లెందుకు అనుకుంటావు?
నువ్వు కూడా ఒక మొగన్వే కదా, అందుకే నువ్వు మీ బావకు సపోర్ట్ చేస్తున్నావు. నా బాధ ఎవరికి అర్థం కాదు.
చెల్లె సరే, మా చెల్లె గిట్లా చెప్పబట్టే మరి మా బావే అంటాడు, పోయి అయితే అడుగుతా. ఎటు పోతారే బా? నేను నీ దగ్గరికి వస్తున్నా,
ఎందుకు నా దగ్గరికి?
ఎక్కువ మాట్లాడదామని.
నేను గురించి ఏం మాట్లాడతావు?
ఏం లేదు బావా, చెల్లు నువ్వు లొల్లి పెట్టుకున్నారా అని.
లొల్లా? లొల్ల అయితే ఏం పెట్టుకోలేదు. ఎందుకు మీ చెల్లెమని చెప్పిందా నీకు?
చెల్లె ఏం చెప్తలేదు బావా, ఎంత అడిగినా సరి లేదు, సప్పుడు లేదు.
ఒకసారి గట్టిగా అడగకపోయినా మరి చెప్తుంది.
గట్టి అడుగుదామంటే అవ్వగారింటి కాడ వచ్చున్నా, అందుకే మా అన్న గిట్ట అంటున్నాను బాధపడుతుందని ముచ్చటందో తెలుసుకుందామని నీ దగ్గరికి వస్తున్నా.
బామ్మరిది, దాన్ని నేను కొట్టింది లేదు, తిట్టింది లేదు. అది నాకు చెప్పక చేయక నేను లేకముందు నా ఇంటికి వెళ్ళి బయటకు వచ్చింది. అది ఎట్లా వచ్చిందో అట్లే ఉండాలి ఇంటికాడ.
ఏంది నీకు చెప్పకుండా వచ్చిందా? కొట్టలేదని పడుతుంది, తిట్టలేదని పడుతుంది, మరి ఎందుకు వచ్చిందే?
అడగకపోయినావు ఎందుకు వచ్చిందో.
నువ్వు చెప్పవా చెల్లె చెప్పదా? నాకు ఎట్లా తెలియాలి చెప్పు మరి. జర ఏమైందో నువ్వన్నా చెప్పరా? అదే
బామ్మరిది, చెప్పుకుంటే మానం పోద్ది, చెప్పకపోతే పానం పోద్ది అంటుంది నా పరిస్థితి. నేను చేసే పనేమో 10 మందిలా, 10 మందితో పరిచయాలు ఉంటాయి నాకు. 10 మంది నాతో మాట్లాడతారు, 10 మంది నాకు మెసేజ్లు పెడతారు. నేను ఇంటికి ఎప్పుడు వస్తానో బయటికి ఎప్పుడు వస్తానో నాకే తెలియదు. దేనికో దానికి 10 మంది నాకు ఫోన్ చేస్తారు, ఫోన్ మాట్లాడద్దా? దేనికో దానికో మెసేజ్ చేస్తారు, మెసేజ్ చేయొద్దా? ఇట్లా చేస్తే మీ చెల్లెకు నా మీద అనుమానం.
ఫోన్ ముట్ట కూడా ఉంటారా చెప్పు ఇక నువ్వే.
బావా 10 మందిలో తిరిగే నువ్వు గిట్లా అంటే మా చెల్లి ఇంటుంటుంది, ఏమెరక చెప్పు, నువ్వే మెల్లగా చెప్పుకోవాలి, జర అర్థం చేసుకో నువ్వే.
నీ అర్థం చేసుకున్నాడు ఆగుల ఫోన్ ఎన్నిసార్లు చెప్పాలే? తిట్టి చెప్తి, కోపానికి వచ్చి చెప్తి, బుద్రకిచ్చి చెప్తి, ప్రేమగా చెప్తి. అరే ఒక్కనాడు కాకపోతే ఒక్కనాడు వినవా? అరే అదే ఉన్నా అదే లోకమైన పెళ్ళం నేనే ఉన్నా నా మొగని. ఎన్నిసార్లు చెప్తారు చెప్పు? ఏమన్నా అంటేనేమో కొట్టిండు తిట్టినని పేరు చేస్తారు. అరే ఏదైనా పని నుండి బయటకు పోదాం బండి పడితే చాలు లొల్లి షురు. కానీ ఇంట్లో దాని ముంగటనే కూర్చోవాలా ఎప్పుడు? దాని ముంగట కూర్చుంటే ఏ సప్పు రాదు ఇంట్లో. చెప్పు బామ్మ, మరి తలకాయ కిందకేసుకుంటే ఎట్లా? ఇప్పుడు నువ్వు పోతావు బయటికి, 10 మందిని కలుస్తావు, 10 మందితో మాట్లాడతావు, 10 మందికి ఫోన్ చేస్తావు, 10 మందికి ఫోన్ చేస్తారు. ఇదంతా నా చెల్లెకి అట్లా ఉంటుందా? నేను
ఏ లేదు బావా, మీ చెల్లి ఎప్పుడు గట్లన్నది పాపం. అరే మా చెల్లె గిట్లెందుకు ఆలోచిస్తుంది పీసది? అరే కొద్దిగా తెలుగు ఉండద్దా? మూడన్నాక బయటకు పోతాడు, 1,90,000 పనులు ఉంటాయి, దానికే గింతలులే.
బామ్మర్ది మన పెద్దలు ఒక ముచ్చట చెప్పి రాయకుందా, మొగోడు తిరగక చేడతాడట, ఆడిది తిరిగి చేడుతుందట. అట్లా నేను ఆల్తఫాల్తు తిరుగుతలేనే, ఏం తప్పులు చేస్తలేనే, తిరుగుతున్నా నా పని చేసుకుని వస్తున్నా. అది అర్థం చేసుకోవాలి కదా మీ చెల్లె.
బావా మా చెల్లెకు అర్థమయ్యేటట్టు నేను చెప్తా, చెప్పి సాయంత్రమో పొద్దుగాల తీసుకొస్తా. జర బాంచని వచ్చినాక దాన్ని ఏమనకు, తాములంగా ఉండు, కోపాన్ని రాకు.
బామ్మర్ది నేను ఇట్లా నీ చెల్లెని కొట్టడం అయితే ఇవాళ నీ చెల్లెని ఇంటికి రాకపోవు, నాలుగు చంపి ఇంట్లోనే వండు, బయటికి అయినా కాలు ఎరగొడతా అంటే ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళునా? అదే ఇప్పుడు నేను తప్పు పట్టరాదా? నాకు చెప్పోచేయక నీ చెల్లెని ఇంటికి వచ్చింది. ఇప్పుడు కూడా నీ ఇంటికి వచ్చి నీ చెల్లెని కొట్టచ్చు తిట్టచ్చు, నువ్వు ఎవరితో వచ్చినావే వీడికి, ఎందుకు వచ్చినావు, ఎట్లా వచ్చినావు అని. కానీ అసలు కాదు, నేను అట్లా కొట్టా, అట్లా తిట్టా, అట్లా మాట్లాడా. అయినా అది ఇన్ని అన్నా కానీ దాని ఇవ్వరకు ఒక మాట అనలే, ఒక దెబ్బేలే దాని మీద. పోనీ దాని చదివి తెలుసుకుంటుంది, దాని చదివి అర్థం చేసుకుంటుంది అని. కానీ కుక్కుతో ఒక వంకర అన్నప్పుడు ఒరినప్పుడే సప్పుడుకు ఉంటుంది. మళ్ళీ తెల్లారితే అదే పని. చుట్టుపక్కల ఇజ్జత్ మానం పోతుంది ఇంట్లో పొంటి ఉండని నేను తీసుకొచ్చుకోను, అది ఎట్లా వచ్చిందో అట్లే ఉండాలి, నాకు అవసరం కూడా లేదు, నువ్వు కూడా తీసుకురాకు మా ఇంటికి, నేను విడాకులుతా దానికి.
నీ దండం పెడతా బావా, నీ బాంచను బావా. ఆలుమూలు లొల్లు అంటే అద్దంలో లేనట, ఇప్పుడే లొల్లు పెట్టుకుంటారు, ఇప్పుడే కలిసి ఉంటారు, దానికే విడాకులు ఇచ్చుకుంటారే. ఇట్లా చిన్న చిన్న ముచ్చట్లకు విడాకులు ఇచ్చుకుంటా పోతే ఏ పెళ్ళ మూడు కలిసి ఉంటారే. నా చెల్లెకు నేను మంచిగా నచ్చ చెప్పి నీ మీకు ఎదురు తీరకుండా మాట్లాడకని చెప్తానే. నీ దండం పెడతా బావా, నీ బాంచను.
ఏం చెప్తావా, ఏం చెప్తావు? చేసుకున్న మొగని ఎట్లా చూసుకున్నా తెలియదు నీ చెల్లెకు, నువ్వు చెప్తుంటుందా?
ఈ ఒక్కసారి నా ముఖం చూడు బావ, నీ బాంచను.
నా వెనుక మారబడుతుంది, నువ్వు చెప్తుంటుందా?
నువ్వు విడాకులు ఇస్తా నా చెల్లె బతికేం కావాలి బావ.
ఏమన్నా కానీ అప్పుడు అర్థమవుతుంది దానికి.
నీ బాంచను బావా, టనకు నీ కాలు మొక్కుతా
కుక్కలు చింపిన ఇస్తారు కావాలి నీ చెల్లె బతుకు.
బావా, గట్ట అనకు బావా, నేను చెప్పుకుంటా నా చెల్లెకు.
ఎంత ఎంత కోస పెడుతుందో నీకు ఏమర్థమవుతుంది?
నాకు నేనేం చెప్పాలి బావా, నేను చెప్పుకుంటాను.
పామర్ది నీ మీద నాకు ఇంతంత ప్రేమ ఉన్నది కాబట్టి ఇంత మంచిగా మాట్లాడినా, అది నీకు అర్థం కావాలి, నీ చెల్లెకి అర్థం కావాలి. నేనైతే నీ ఇంటికి వచ్చేటోడు కానీ నీ చెల్లెని తీసుకొచ్చుకుంటాను కాదు. ఉండని ఎన్ని రోజులు ఉంటుంది ఉండని, అది నాకు చెప్పకుండా చేయకుండా నా కళ్ళు కప్పి నీ ఇంటికి ఎట్లా వచ్చిందో అర్థం చేసుకోవాలి అదే నువ్వు.
అయ్యో బావా, గట్ల అనకు బావా, నీ దండం పెడితే నీ కాలు మొక్తా. నా చెల్లె బాత్ అన్యాయం చేయకు, నువ్వు ఒక్కసారి చూడు జర.
సరే బొమ్మది, ఒక్క అవకాశం ఇస్తా. సరే ఇంటికోదాంపా.
బావా నేను ఒక్కని రాను, నా చెల్లెని తీసుకొని వస్తా. నువ్వు ఏదో పని మీద పోతాను కదా, నేను పోయేస్తా మరి.
సరే అయితే కానీ మంచిగా ఉన్నదా?
అంతేనే ఉంది బావా,
సరే.
ఇంత ప్రేమ ఉన్నది ఇల్లు. సరేలే, ఇచ్చేదానికి మంచిగా పక్క పోవాలి.